ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. నా పేరు అర్పణ్, హైదరాబాద్ నుండి. రండి, ఈ సమయంలో నాగాలాండ్లోని కీఫిర్ జిల్లా కొరకు ప్రార్థిద్దాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి ప్రియ పరలోకమందున్న ప్రభువా, పరిశుద్ధుడా, దయగల తండ్రి, ఈ సమయంలో కీఫిర్ జిల్లా కొరకు మీ యొక్క పాద సన్నిధికి వస్తూ ఉన్నాము. అందులో ఉన్నటువంటి ఎనిమిది మండలాలను, 97 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి మా ప్రభువా. వారికి మీ యొక్క సువార్తను వినిపించండి. వారికి రక్షణార్థమైనటువంటి మారు మనసును మీరు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి, మీకు వందనాలు. దేవా, అదేవిధంగా ఆ యొక్క జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా స్థానిక నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రజలను నీతిగా, న్యాయంగా పాలించడానికి మీరే కృపను అనుగ్రహించండి. వారికి కావాల్సిన జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆ యొక్క అధికారులను మీరు రక్షించమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, మీకు వందనాలు. దేవా, అదేవిధంగా ఈ యొక్క సమయంలో యూట్యూబ్లో ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు బ్లెస్ చేయండి, ఆశీర్వదించమని మిమ్మల్ని వేడుకొంచు యేసుక్రీస్తు వారి నామంలో మిక్కిలి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.